సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక రోజు జీవం కలిగిన దేవుడు మన జీవితాల్లో పొడిగించి మనకిచ్చిన ఈ ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రాముఖ్యంగా ఈ మాసంలో మొదటి రోజు మన జీవితాల్లో దేవుడు ఒక అవకాశం మనకు దయచేశారు. దేవుణ్ణి స్తుతించి ఆరాధించే అవకాశాన్ని దేవుడు అనుగ్రహించినందుకు ఎంతో వందనాలు. ఆయన మనకి తోడై ఉండే దేవుడు. ఆయన యందు నడుచుకోవడం మన బాధ్యత. ఈ లోకంలో ఎన్ని శోధనలున్నా, ఎన్ని మన జీవితాల్లో వ్యతిరేకతలున్నా, మన జీవితాల్లో ఎన్ని తప్పిపోయే మార్గాలు మన జీవితాల్లో ఉన్నా, ఆయన యందు మనం నడుచుతే ఆయన మన తోడుండే దేవుడు, ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సుందర్ బాబు గారు, లతా గారు, వారు భీమవరం వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి సుందర్ బాబు గారిని, లతా గారిని తీసుకుని వస్తున్నాం. సుందర్ బాబు గారు ఉద్యోగంలో మీరు తోడై ఉండి సహాయపడి మీరు బలపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా సుందర్ బాబు గారికి, లతా గారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి ప్రభా గారు మరియు సునీల్ కుమార్ గారు వారి కొరకై, వారి చదువులు, వారి భవిష్యత్తు కొరకై మేము ప్రార్థిస్తున్నాం.
అఖిల, అఖిల.
గారి వివాహం కొరకై, సునీల్ గారు బ్యాంక్ ఎగ్జామ్స్ రాశారు, ఉద్యోగం కొరకై, అదేవిధంగా లతా గారి ప్రమోషన్ కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాన్నంతా మీకు మహిమార్థంగా మీరు తీర్చిదిద్దామని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఆజ్ఞ, ఆయన యందుండి నడుచుకొనుడి. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం సూక్తి, నాకు క్రీస్తు అవసరం చాలా ఉంది, నా అవసరం కోసం నా గొప్ప క్రీస్తు ఉన్నాడు. I have a great need for Christ, I have a great Christ for my need. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మా జీవితాల్లో స్వతంత్రించుకొని ప్రభా, మా ప్రతి పనిలో మా ముందు దేవుడున్నారు, నా తోడున్నారు, నన్ను నడిపించే దేవుడున్నారు. కాబట్టి ఆయన యందు నడుచుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి నా ప్రతి అవసరంలో గొప్ప క్రీస్తున్నారనే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, సుందర్బాబు గారిని, లతా గారిని, వారిద్దరు బిడ్డల్ని మీరు దీవించి వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మహిమాన్వితుడు, మరణము గెలిచిన మృత్యుంజయుడు, అద్వితీయుడు, అతి సుందరుడు, అధిక జ్ఞాన సంపన్నుడు. ఆరాధన ఆరాధన ప్రభు యేసు క్రీస్తుకే ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా, రాజుల రాజుకే హల్లెలూయా. మహిమోన్నతుడు, మహిమాన్వితుడు, మరణము గెలిచిన మృత్యుంజయుడు, అద్వితీయుడు, అతి సుందరుడు, అధిక జ్ఞాన సంపన్నుడు.
విశ్వాసంతోనే వచ్చాడు అబ్రహాము. వాగ్దానం కూడా అబ్రహాం జీవితంలో నెరవేరింది. ఇప్పుడు వాగ్దానంలో నేను పరీక్ష పెడితే ఏమవుతుంది అన్నప్పుడు అబ్రహాం గారు ఉత్తీర్ణులై ఆయన బయటకు వచ్చారు. ఈరోజు నీ నా జీవితాల ఆ పరిస్థితుల్లో మనం ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనము క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మనము లేగాలి. మనం ఏం లేగాలి? మన అనుమానాల నుంచి, మన అవిశ్వాసాన్ని నుంచి, మన జీవితంలో ఫలించని జీవితంలోంచి, అక్కడే కృంగిపోయి అక్కడే ఉండిపోయిన జీవితాల నుంచి మనం లేచితే అబ్రహాం గారి జీవితంలో నెరవేర్చిన వాగ్దానం నీ జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. రెండోది మనం గమనిద్దాం, యెహోషువ గ్రంథం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాలు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి ఆ
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడగు మోషే పరిచారకుడునైన యెహోషువకు ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి లేచి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ కాబట్టి నీవు నీవు చెప్పాలి, అందరు చెప్పాలి, నీవు లేచి.
లే
ఎక్కడి నుంచి లెగాలి యెహోషువ? యెహోషువ అనే వ్యక్తి ఎక్కడి నుంచి లెగాలి? అబ్రహాం అనే వ్యక్తి ఫలించని జీవితాన్ని నుంచి ఆయన లెగిచాడు కాబట్టి ఆయన ఆశీర్వదింపబడ్డాడు. యెహోషువ అనే వ్యక్తి, యెహోషువ గారికి తెలీదా మోషే అనే వ్యక్తి దేవుడి సన్నిధిలో చేరిపోయాడని? యెహోషువ గారికి తెలుసు. ఆయన వాగ్దానపు దేశంలోకి ప్రయాణం ప్రారంభించినప్పుడు మోషే గారి శరీరం, మరణించిన శరీరం ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఆ భూస్థాపన కార్యక్రమం జరిగిందో ఎవరికి తెలియదు, ఎక్కడ ఉందో కూడా తెలియదు. అలాంటి సమయంలో యెహోషువ అనే వ్యక్తి జీవితాన్ని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే, యెహోషువ అనే జీవితంలో ఒంటరితనం వచ్చేసి. నలభై సంవత్సరాలు నేను పరిచారకుడుగా ఉన్నాను మోషే అనే గొప్ప నాయకుడి దగ్గర. నలభై సంవత్సరాలు ఆయనతో నేను ప్రయాణం చేశాను. సడన్గా మోషే అనే వ్యక్తి లేకపోయే వరకు ఇంతమంది జనాంగానికి నేను నాయకుడుగా అవ్వాలి, నన్ను అభిషేకించారు, నాతో అంతా చెప్పారు, నన్ను చెయ్యమన్నారు, అన్నీ పర్లేదు, కానీ నన్ను నడిపించే వ్యక్తి నన్ను నడిపించే వ్యక్తి నా దేవుడు ఉన్నారు, కానీ శారీరకంగా నాతో నాయకుడుగా ఉన్న మోషే అనే వ్యక్తి లేనప్పుడు యెహోషువ జీవితంలో ఒంటరితనం వచ్చింది. He was lonely, he was lonely. అందుకే దేవుడు మరొకసారి యెహోషువకి జ్ఞాపకం చేస్తున్నారు, నా పరిచారకుడైన మోషే నిద్రించాడు. He is no more with you. కానీ దేవుడు అంటున్న మాట, నీవు లేచి. అమ్మ చదువు తల్లి, ఐదో వచనం చదవని.
నీవు బ్రతుకు దినములన్నింటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకయుండును.
ఏ మనుషుడును
నీ ఎదుట నిలవలేకయుండును.
ఎందుకు ఏ శత్రువు అనే మాట రాయబడలేదు? ఎందుకు ఏ శత్రువు అనే మాట రాయబడలేదు? ఎందుకు ఏ మనుషుడు అనే మాట రాయబడింది? ఆలోచించండి. జనరల్గా శత్రువు అనే మాట రాయాలి. ఏ శత్రువు కానీ ఏ అపవాది కానీ ఎవరు కూడా నీ ముందు నిలబడరు. కానీ ఏ మనుషుడు, యెహోషువ గారి జీవితంలో సొంత వారు వ్యతిరేకత వచ్చే అవకాశం, యెహోషువ గారి జీవితంలో సొంత వ్యక్తులు ఆయన నిరాకరించే పరిస్థితులు, యెహోషువ గారి జీవితంలో అక్కడ ఎన్నో పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకనగా పరిచారకుడుగా ఉన్నాడు, ఇప్పుడు నాయకుడుగా అయ్యాడు. ఆయన జీవితంలో ఎన్నో పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితులు వచ్చే ఉన్నప్పుడు దేవుడు అంటున్న మాట, ఏ మనుషుడు నీ ఎదురుగుండా నిలబడు. చదువు తల్లి.
నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము.
నిన్ను నిన్ను విడువను, నిన్ను నువ్వేం కలిగి ఉండాలి?
విడువను, ఎడబాయను. నిబ్బరం కలిగి ధైర్యంగా ధైర్యంగా నుండుము.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ఎవరితోనంటున్నారు మాట? యెహోషువ. ఎలాంటి పరిస్థితులు ఉన్నాడు యెహోషువ? ఒంటరితనంలో కలిగి ఉన్నాడు. ఈరోజు మీరు గమనించాలి, క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి అన్న దాంట్లో ఫలించని జీవితాలను దేవుడు ఫలించేటట్టు చేయగలిగిన దేవుడు, ఒంటరితనంలో ఉన్న వారికి తోడు ఉండి నిన్ను విడువని ఎడబాయని దేవుడు నీ తోడు ఉన్నారు అనేది గమనించి ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఒక్కసారి ఆలోచించారు. We have everything in our life. మనకి ఇల్లు ఉంది, బండి ఉంది, ఉద్యోగం ఉంది, కుటుంబం ఉంది, బిడ్డలు ఉన్నారు, అన్నీ ఉన్నా సమ్టైమ్స్ we feel lonely. కొన్ని మార్లు మనం ఎంతో ఒంటరితనాన్ని మనం అనుభవిస్తుంటాం. కొన్ని మార్లు మన జీవితాల్లో ఎంతో దుఃఖం కలుగుతుంది. ఎందుకు మనం కొన్ని మార్లు ఏడుస్తుంటాము, ఎందుకు మన జీవితాల్లో అంత దుఃఖం కలుగుతుందో కొన్ని మార్లు మన జీవితాల్లో అర్థం కాదు. అలాంటి అర్థం కాని పరిస్థితుల్లో ఎంతో ఒంటరితనాన్ని మన జీవితాల్లో అనుభవిస్తాం. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఎవరొకరు, ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఎవరొకరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. అది యవనస్తులైనా, పెద్దవారైనా, మధ్య వయసులో ఎవరైనా, you might be feeling lonely, but take this word to your home. ఈ వాక్యంతో మీరు వెళ్ళండి. ఏంటిదనగా, నిన్ను విడువని ఎడబాయని దేవుడు నీ తోడున్నారు. యెహోషువ అనే వ్యక్తి ఎప్పుడైతే దేవుడు ఈ వాగ్దానం మొదటి అధ్యాయం చేశారో, వాగ్దానంలో దేశంలో అడుగు పెట్టేంత వరకు దేవుడు యెహోషువ గారిని వదలకుండా ఆయన ఉన్నారు. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించాలి, Loneliness is very bitter, loneliness is very bitter. అది ఎంతో చేదు కలిగింది. అది కూడా మనం ప్రేమించిన వారు, మనం ప్రేమించిన వారు, మన ప్రాణానికంటే ఎక్కువ ప్రేమించిన వారు దేవుడి సన్నిధికి చేరినప్పటికీ మన జీవితాల్లో మనం ఎంతో బాధ మన జీవితాల్లో ఉంటుంది. ఎంత వాక్యం మన జీవితాల్లో తెలిసిన, ఎంతగా అద్భుతాలు మనం చూసినప్పటికీ మన జీవితాల్లో కొన్ని మార్లు ఒంటరితనం అనేది ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకొని, ఒంటరితనంలో మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, బాధలో ఉండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుడిపై ఆధారపడి ఒక్కసారి ఆ వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. ఆ వాగ్దానం ఒక్కసారి నీ నా జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటే you will know and you will feel the power of God in your life. దేవుడి యొక్క శక్తిని నీ జీవితాల్లో అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ నా జీవితాలు గుర్తుపెట్టుకోవాలి, తల్లిదండ్రుల విలువ బ్రతుకున్నప్పుడే మనం తెలుసుకోవాలి. చనిపోయాక మనం క్షమాపణ అడగడం it's it's waste. వారు దేవుడి సన్నిధికి చేరాక వారిని డాడీ క్షమించు, మమ్మీ క్షమించు, నేను ఇదా ప్రవర్తించాను, నేను అలా ప్రవర్తించాను అని చెప్పడం it's waste of time. ఇంకా కొంతమంది ఉంటారు మహానుభావులు, ఇంట్లో బాధ పెడతారు, సంఘానికి వచ్చి దేవుడిని క్షమాపణ అడుగుతారు. ఇంట్లో భార్యతో కొట్లాడతారు, భర్తతో కొట్లాడతారు, తల్లిదండ్రులను ఎదిరిస్తారు, బిడ్డల్ని బాధ పెడతారు. సంఘానికి వచ్చి దేవా ఈరోజు నేను క్షమించండి, నేను వారిని బాధ పెట్టాను, నేను బల్లలో పాల్గొనే ముందు నన్ను క్షమించండి అని ప్రార్థన చేస్తారు. నో, నువ్వెవరినైతే బాధ పెట్టావు వారిని క్షమాపణ అడుగు, తర్వాత దేవుడి దగ్గరికి రా, దేవుడు తప్పనిసరిగా నిన్ను క్షమించే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నేను చెప్పే మాట, we will feel lonely in our life. ఈరోజు నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి. భూ సంబంధంగా సంబంధాలు మన జీవితాల్లో ఉన్నా లేకపోయినా మన సృష్టికర్త అయిన దేవుడు మన తోడుండే దేవుడు ఉన్నారు అనేది గమనించండి. యెహోషువ జీవితంలో మీరు గమనించాలి, యెహోషువ గారి జీవితంలో he was feeling down, he was feeling lonely, he was feeling down, he was feeling lonely, but he did not take the step back. ఆయన వెనుకడుగు వేయలేదు. అయ్యో నేను చెయ్యలేను, ఇంతమందిని నేను నడపలేను, మోషే గారే నెత్తి కొట్టేసుకున్నారే, మోషే గారికే చిరాకు వచ్చింది, మోషే గారికి యాష్టకు వచ్చేసింది, మోషే గారు ఇది చేయలేకపోయారు, మోషే గారికి ఎంతో కష్టమైపోయింది, నేను ఎక్కడ చేయగలుగుతాను అన్నప్పుడు దేవుడు అన్నమాట, నువ్వు చేయగలుగుతావు యెహోషువ, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలం నేను నీకు ఇచ్చే దేవుడిని, మోషే తోడున్నట్టు నేను నీ తోడుంటాను, నేను నిన్ను విడువను, నేను నీ ఎడబాయను, నువ్వు ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండి నువ్వు ముందుకు సాగు అన్న దేవుడు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా అదే మాట అంటున్నాడు. Never feel lonely in our life. Yes, మన జీవితాల్లో there will be breakups. విరిగిన నలి మరి నలిగిన మనసు మన జీవితాల్లో ఉండొచ్చు. మన జీవితాల్లో ప్రేమించిన వారు మోసం చేసి ఉండొచ్చు, ప్రేమించిన వారు మనల్ని వదిలి వెళ్ళిపోయి, ప్రేమించిన వారు మన గురించి చెడు మాట్లాడే పరిస్థితులు ఉండొచ్చు, ప్రేమించిన వారు మన జీవితాల్లో మనల్ని మోసం చేసి వదిలేసిన పరిస్థితులు ఉండొచ్చు. కానీ నిన్ను ప్రేమించే దేవుడు నిన్ను ఎప్పుడు మోసం చేసే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు నీ చెయ్యి వదిలే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు నీ గురించి చెడు మాట్లాడే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు ఎల్లప్పుడూ నిన్ను ఆయన సొత్తుగా చేసుకొని నిన్ను ప్రేమించే దేవుడుగానే ఎల్లప్పుడూ ఉంటారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కానీ మనం చేయవలసిన ఒకే ఒక పని, నువ్వు ఉన్న స్థలంలోంచి నీవు లేచి, you should get up, arise. English బైబిల్లో రాయబడ్డ మాట arise Joshua, arise Abraham. You arise from your fruitlessness life, you arise from your loneliness life, God is there అనే మాట మనం గమనించాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరున్నా, ఏ వయసులో ఉన్నా, బిడ్డల మాట వినకుండా, బిడ్డలు ఎదిరించి బిడ్డల వ్యసనాలకు అలవాటైన, భర్త వినకపోయినా, భార్య వినకపోయినా, తల్లిదండ్రులు, మీకు వైవాహిక జీవితాలు ఏ పరిస్థితులు ఉన్నా, never feel lonely because God is there with you అనేది మన జీవితాల్లో గమనించాలి, మనం నమ్మాలి. మూడో వ్యక్తి రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన చేసెను. అతడు బదరీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పెను.
నీవు నీవు లేచి.
లేచి భోజనం లేచి భోజనం చేయమని.
ఏలియా గారి గురించి మనం గమనిస్తే, ఏలియా గారి జీవితంలో ఆయన ప్రార్థించగా పరలోకం నుంచి అగ్ని కురిపించబడింది. ఆయన ప్రార్థించగా వర్షము మూడున్నర సంవత్సరాల వర్షము ఆగిపోయింది. ఆయన ప్రార్థించగా జారెఫాతులో ఉన్న విధవరాలి కుమారుడు లేవనెత్తబడ్డాడు. మరణించిన వ్యక్తి లేవనెత్తబడడానికి ప్రార్థించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరనగా ఏలియా ప్రవక్త. అలాంటి ప్రవక్త జీవితంలో, అలాంటి విశ్వాసం కలిగిన వ్యక్తి జీవితంలో ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చిందంటే ఆయన మరణాపేక్ష కలిగే పరిస్థితి ఆయన జీవితంలో వచ్చింది. ఆయన అన్న మాట ఇంత మటుకు చాలు, దేవా నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను, దేవా నేను ఇంకా తీసుకోలేకపోతున్నాను ఈ అవమానాలు, దేవా ఈ భేదాభిప్రాయాలు నేను తీసుకోలేకపోతున్నాను, ఈ మాట వినని తనని నేను తీసుకోలేకపోతున్నాను, దేవా నేను బ్రతికి లాభం లేదు, నేను మరణిస్తేనే నా విలువ తెలిసే పరిస్థితిలో ఉంది అనే విధంగా ఏలియా గారి ఆలోచన ఉంది. ఈరోజు మన ఆలోచనలు కూడా ఆ విధంగా ఉన్నప్పటికీ ఒక్కసారి ఆలోచించండి, పాత నిబంధనలో ఏంజిల్ అనే మాట ఎప్పుడెప్పుడు వచ్చిందో, పాత నిబంధనలో బైబిల్ జ్ఞానుల పరంగా పాత నిబంధనలు ఏంజిల్ అనే మాట ఎప్పుడెప్పుడు వచ్చిందో ఆ మాటకి సాదృశ్యం యేసు ప్రభువారు అనేది గమనించాను. ఇక్కడ యేసు ప్రభువారు వచ్చి ఏలియా గారితో అంటున్న మాట ఏంటిదనగా, నీవు లేచి. ఎక్కడి నుంచి లేగాలి ఏలియా గారు? He was depressed. ఆయన ఒక డిప్రెషన్లో ఉండిపోయారు. నేను ఎంత విశ్వాసంగా ఉన్నాను, నేను ఎంత ప్రార్థిస్తున్నాను, నేను ఎంత నమ్మకంగా ఉన్నాను, నేను ఇంకెంత కార్యాలు చేయాలి, ఎంత కార్యాలు చేసినా ఎంత ప్రార్థించినా మనుషులు మారట్లేదు, మనస్తత్వాలు మారట్లేదు, వారి జీవితము మారట్లేదు, ఇంకా నాపై వ్యతిరేకతనే ఉంది, కానీ దేవా నేను ఇది తట్టుకోలేకపోతున్నాను అనే పరిస్థితుల్లో ఏలియా గారి జీవితం ఉన్నప్పుడు దేవుడు ఒకే ఒక మాట అన్నారు, ఏలియా నువ్వు లేచి.
ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాలు ఆలోచించాలి. Depression, yes, why depression? ఎందుకు డిప్రెషన్ మన జీవితాల్లో? Why there is discouragement? Why there is a negative thinking? Why there is a hopeless thinking? Why we are faithless people అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, it's not because of Satan, because of us. సాతానుడి వల్ల మన జీవితాల్లో డిప్రెషన్ రావట్లేదు, సాతానుడి వల్ల మన జీవితాల్లో నిరాశ నిస్పృహ రావట్లేదు, మన వల్ల వస్తుంది. ఎందుకనగా మనం అలాంటి ఆలోచనలు మన జీవితాల్లో అనుమతిస్తున్నాము కాబట్టి, అలాంటి ఆలోచనలు మన జీవితాల్లో అనుమతిస్తున్నాము కాబట్టి. ఎప్పుడైతే మన జీవితాల్లో అలాంటి ఆలోచనలని అనుమతించకుండా దేవుడి వైపు మనం చూస్తే ఏ సాతాను శక్తులు కూడా మనల్ని ఏమి చేయలేవు అనేది మనం గమనించాం. ఏ సాతాను శక్తులు కూడా. అందుకే వాక్యంలో రాయబడ్డ మాట, if you resist devil it will run away from you అనే మాట రాయ, if you resist అనే మాట అక్కడ రాయబడి. ఈరోజు మనం ఎదుర్కొంటున్నామా? ఈరోజు మనం ఆ విధంగా మనం చేయగలుగుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితంలో డిప్రెషన్ ఉంది. Yes, we are so discouraged, we are so depressed in our life because of the fruitlessness, because of the failures, because of the loneliness in our life. But God is saying, you get up, you get up. నువ్వెందుకు నువ్వు ఫలించని జీవితాన్ని జీవిస్తున్నావు? ఎందుకు ఒంటరితనాన్ని అనే ఆలోచనలో నువ్వు జీవిస్తున్నావు? ఎందుకనగా నీ జీవితాల్లో నువ్వు నా వైపు చూడట్లేదు కాబట్టి. You are entertaining the third person, you are entertaining the Satan in your life, you are entertaining the negative thoughts, faithless and hopeless thoughts in your life. That's why you are feeling depressed in your life. But once But once when you see to me, once when you have faith in my in me, you will see the extraordinary things in your life. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇక్కడ రాయబడ్డ మాట మరణాపేక్ష కలిగి ఉన్నాడు. ఎవరు మరణాపేక్ష కలిగి ఉన్నాడు? ఎవరు కలిగి ఉన్నారు మరణాపేక్ష? ఏలియా గారు కలిగి ఉన్నారు. మరణాన్ని రుచి చూచారా? మరణాన్ని రుచి చూడకుండా దేవుడి సన్నిధికి వెళ్ళిన ఏలియా గారి జీవితాన్ని మనం గమనించాం. He was he was praying, God, నాకు మరణాపేక్ష కలిగి, I want to die, I want to die. దేవుడు అన్నమాట, నాకు నీ పట్ల ప్రణాళిక లేదు, నీ జీవితంలో నువ్వు మరణం కొరకు నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ మరణం లేకుండా నువ్వు నా సన్నిధికి వచ్చేటట్టు నా ప్రణాళిక ఉంది అని దేవుడు అంటున్నాడు. ఈరోజు నీ నా జీవితాలు ఇక్కడ ఉన్న వారు ఆలోచించారు. ఎస్, ఫ్యామిలీలో ట్రబుల్స్ ఉంటాయి. ఫ్యామిలీలో మనం ఎంత బలంగా ప్రార్థన చేసినా కొన్ని మార్లు మన జీవితాల్లో ఆలస్యం జరుగుతుంది, కొన్ని మార్లు మన జీవితాల్లో మనుషులు మారని పరిస్థితులు ఉంటాయి, కొన్ని మార్లు మన జీవితాల్లో మనం అనుకున్నట్టు మన జీవితంలో ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్తో దేవుడి దగ్గరకు వస్తే అవి కావు. ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్తో మన జీవితంలో నేను ప్రార్థించాను, ఇలా జరగాలి, ఈ సమయానికి జరగాలి, ఈ విధంగా జరగాలని అంటే ఎప్పుడు కూడా అది కాదు. నువ్వు హృదయ పరిశుద్ధతతో దేవుడి దగ్గరికి రా, నువ్వు ప్రార్థించు, తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థనను ఆలకించే దేవుడు ఉన్నారు. ఈరోజు నువ్వు ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావు అనేది ఒక్కసారి ఆలో. కానీ నువ్వు చెయ్యవలసిన పని, నువ్వు లే, నువ్వు ఏ జీవితంలో నువ్వు జీవిస్తున్నావు, ఏ డిప్రెషన్లో ఉన్నా, ఏ లోన్లీనెస్లో ఉన్నా, ఏ ఫెయిల్యూర్స్లో ఉన్నా, ఏ ఫ్రూట్లెస్ లైఫ్లో ఉన్నా, God is telling you, you get up, you arise from there, I will show you a new way in your life. నీ జీవితంలో ఒక నూతన మార్గాన్ని నేను చూపెడతాను అని అంటున్నారు. అందుకే ఒక గొప్ప భక్తుడు అన్న మాట, వెలుగులో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని, వెలుగులో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని చీకటిలో ఎన్నడూ కూడా నువ్వు అనుమానించకు. The promises what God has given in your light, never doubt them in your darkness. ఎప్పుడు కూడా నీ చీకటి కలిగిన పరిస్థితుల్లో, నిరాశ, నిస్పృహ, ఒంటరితనంలో, ఫలించని జీవితం, ఫెయిల్యూర్స్లో ఉన్నప్పుడు దేవుడు నీకు వెలుగులో కలిగిన పరిస్థితులు ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానాన్ని చీకటిలో ఎన్నడూ కూడా నువ్వు అనుమానించకు అనే మాట నువ్వు గమనించాలి. క్రీస్తు నుండే మన క్షేమాభివృద్ధి, క్రీస్తు నుండే మన క్షేమాభివృద్ధి. ఈ సంఘంలో, ఈ సంఘానికి క్రీస్తే శిరస్సు కాబట్టి సంఘస్థులుగా మనం ఆయన శరీరంగా ఈ జీ ఇక్కడ ఉన్నప్పుడు, సంఘం అనే శరీరంగా మనం ఉన్నప్పుడు, ఒక్కొక్క అవయవంగా మనం ఇక్కడ ఉన్నప్పుడు మనం గమనించవలసింది, మనం తెలుసుకోవాల్సింది, we are very important to God. We are very important God, irrespective of age, irrespective of situation, irrespective of mindset, God wants you and God loves you అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ఆలోచించి సంఘంగా మీరు ఐక్యంగా కలిసి ప్రార్థన చేయండి. కాబట్టి నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఎవరి వాక్యం వింటున్నా, లైవ్లో ఉన్న ఎవరు వింటున్నా, నువ్వు ఒక వైఫల్యము, ఫలించని జీవితంలో జీవిస్తుంటూ నువ్వు లే. నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తుంటే అక్కడి నుంచి నువ్వు లే. నువ్వు డిప్రెషన్ని అనుభవిస్తుంటే నువ్వు అక్కడి నుంచి లే. దేవుడు నీ జీవితాల్లో అసాధ్యాన్ని సాధ్యపరచాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. వాక్యం విని వెళ్ళిపోవడం కాదు. మీరు ఇప్పుడు లెగుస్తే, ఈ వాక్యం సర్వీస్ తర్వాత మీరు లెగుస్తే, వాక్యం లేకుండా మీరు ఇంటికి వెళ్ళకూడదు. మీరు అబ్రహాం గారిని జ్ఞాపకం చేసుకోండి. Seventy five years fruitless life. Nobody wants him, nobody cared for him, nobody cared for his family, but God cared for him. ఆయనకు ఎవరు అవసరం లేదు, ఎవరు పట్టించుకోలేదు, ఏ ఫలి ఫలించిన జీవితం కూడా కాదు. కానీ దేవుడు ఆయనను పట్టించుకున్నాడు. ఆయన సంతానంగా ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాం. ఒంటరితనాన్ని అనుభవిస్తున్న దేవుడు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్న యెహోషువ గారు, ఒంటరితనంలో ఏమి చేయాలి ఆలోచన లేని, ఏమి తోచకుండా ఉన్న పరిస్థితులు ఉన్న యెహోషువ గారి జీవితంలో దేవుడు వచ్చి అన్నమాట, ఏ మనుషుడు నీ ముందు నిలబడకుండా నేను చూస్తాను, నువ్వు ధైర్యం కలిగి నిబ్బరం కలిగి జీవించు. ఎంత విశ్వాసంలో ఉన్నాడు. ప్రార్థనలు చేస్తే అద్భుతాలు జరిగిపోతున్నాయి. ఏలియా గారి జీవితం ప్రార్థన చేస్తే అద్భుతాలు, మరణించిన వారు లేవనెత్తుతున్నారు. మరణించిన వారు లేవనెత్తి ప్రార్థన చేస్తే అగ్ని కురిపింపబడుతుంది. ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోతుంది. కానీ ఆయనలో కూడా డిప్రెషన్ వచ్చి ఇంకా చాలు, నేను తట్టుకోలేకపోతున్నానని ఆలోచన కలిగి ఉన్న ఏలియా గారి జీవితంలో దేవుడు అన్న ఒకే ఒక్క మాట, నీవు లే. You get up. Once you get up from all the negative, faithless things, doubtful things, hopeless things, అలాంటి వాటి నుంచి నువ్వు ఒక్కసారి లెగిసి దేవుణ్ణి హత్తుకొని నువ్వు చూడు, దేవుడు నీ జీవితాన్ని అద్భుత రీతిలో మార్చునుగాక.
ఆ కార్యం జరగాలంటే ఈరోజే నువ్వు రక్షణ పొందినా తప్పిపోయి ఉండొచ్చు, నువ్వు మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని కూడా నువ్వు తప్పిపోయి ఉండొచ్చు, ఇంకా నువ్వు బాప్తిజం తీసుకోలేదేమో, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించలేదేమో, నువ్వు ఇంకా డిప్రెషన్లో ఉన్నావేమో, లోన్లీనెస్లో ఉన్నావేమో, ఒక ఫ్రూట్లెస్ లైఫ్ నువ్వు జీవిస్తున్నావు, ఒక ఫెయిల్యూర్ లైఫ్ నువ్వు జీవిస్తున్నా, నువ్వు దేవుడి దగ్గరికి రా. అబ్రహం గారిని ఆశీర్వదించినట్టు దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశ కలిగి వీలైన వారందరూ నాతో పాటు మోకరించారు. అందరం కళ్ళు మూసుకుందాం. అంశం ఒకటే, క్రీస్తు నుండే మన క్షేమాభివృద్ధి. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు ఎంత డిప్రెషన్ మన ఆలోచనలో ఉన్నాయి, ఎంత నెగిటివిటీ మన ఆలోచనలో ఉన్నాయి, ఎంత ఇంకా నేను చాలు బ్రదర్, నేను తట్టుకోలేకపోతున్నాను బ్రదర్, ఈ ప్రవర్తనని ఈ మాటల్ని నేను తట్టుకోలేకపోతున్నాను బ్రదర్, నా అత్తగారు మాటలు, నా భర్త మాటలు, నా భార్య చులకనగా మాట్లాడే మాటలు నేను తట్టుకోలేకపోతున్నాను బ్రదర్, నా తల్లిదండ్రుల ప్రవర్తన నేను తట్టుకోలేకపోతున్నాను, నా బిడ్డల ప్రవర్తన నేను తట్టుకోలేకపో, ఇంకా చాలు బ్రదర్, ఇంకా బ్రతికేమి లాభము అని ఆలోచనలో నువ్వు ఉన్నావేమో. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు ఒక్కసారి ఆలోచించండి. అంత గొప్ప విశ్వాసి, అంత గొప్ప విశ్వాసి ఏలియా గారు, ఆయన జీవితంలో ఒక లో పాయింట్ ఆయన జీవితంలో వచ్చింది. ఎంత లో పాయింట్ అంటే ఆయనకు మరణాపేక్ష కలిగింది. కానీ దేవుడు ఒకే మాట అన్నారు, ఏలియా నువ్వు లేచి, తమ్ముడు ఈరోజు నువ్వు ఉన్న ఆ లో పాయింట్ నుంచి దేవుడు నిన్ను లేవనెత్తాలని. చెల్లెమాకాయ, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ ఆ లో పాయింట్లోంచి దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలున్నా విశ్వాస పరీక్షలో నువ్వు ఉన్నావు. ఆ విశ్వాస పరీక్షలో దేవుడి యందు విశ్వాసం కలిగి జీవించు. For all I trust him అనే ఆ విశ్వాసం కలిగి జీవించు. నువ్వు నమ్ము, నా దేవుడు నేను చూడలేనిది నా జీవితాల్లో అనుగ్రహించగలిగిన దేవుడు ఉన్నారు అని నువ్వు నమ్మగలిగితే, నువ్వు చూడలేనిది నువ్వు చూసేటట్టు దేవుడు నీ జీవితాల్లో చేయగలిగిన దేవుడు ఉన్నాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవా, we failed so many times in our spiritual life. మా విశ్వాస జీవితంలో ఎన్నో మార్లు మేము వైఫల్యం పొందాము. కానీ ప్రభువా, మీరు మమ్మల్నే చూశారు కానీ మా పాపాన్ని చూడకుండా ప్రభువా, మా పాపాన్ని మీరు భరించారు, మమ్మల్ని మీరు రక్షించారు ప్రభువా. ఎన్నో మార్లు ప్రభువా ఫలించని జీవితం చూసినప్పుడు we had such a low point. దేవుడు ఉన్నాడా? దేవుడు చూస్తున్నాడా? ఇంత ప్రార్థన చేస్తున్నా, ఇన్ని మార్లు బైబిల్ చదవని, ఇంత సంఘానికి వెళ్తున్నాను, ఇంత రెగ్యులర్గా కానుకలు ఇస్తున్నాను, అయినా ఎందుకు నా బ్రతుకు ఈ విధంగా ఉంది? అనేక మార్లు మేము ఆలోచించాం. కానీ తండ్రి, మీకున్న గొప్ప ప్రణాళిక మానవుడు ఊహించని రీతిలో కార్యాలు చేయగలిగిన దేవుడు మీరొక్కరే. వంద సంవత్సరాలకి సంతానము పుట్టగలుగుతుందా అని ప్రశ్నార్థకంగా సైంటిఫిక్గా కూడా సాధ్యమైనది.
మీరు సాధ్యపరిచిన దేవుడివి తండ్రి. ఒకే పిలుపు, నువ్వు లేచి అని అన్నారు. అబ్రహాం గారు చూపెట్టిన విధేయత, విశ్వాసంతో చూపెట్టిన విధేయత మేము కూడా చూపెట్టే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ఈరోజు ఇక్కడ నిలబడ్డ బిడ్డలని ప్రభువా, ఎక్కడెక్కడైతే ప్రభువా వారు ఫలించలేదో వారు యేసు నామమున ఫలింపబడునుగాక తండ్రి, మీరు సహాయపడమని మేము వేడుకుంటాం. ఎక్కడెక్కడైతే వారు వైఫల్యం పొందారో అక్కడ వారు విజయం పొందుకొనులాగున దీవించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ఎంతో మంది ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు తండ్రి. ప్రభువా మీరు సహాయపడండి. ప్రేమించిన వారు వెళ్ళిపోయారని, ప్రేమించిన వారు మోసం చేశారని, నమ్మక ద్రోహము చేశారని, ప్రేమించిన వారు మీ సన్నిధికి వెళ్ళారని ఎంతో మంది ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. మేము ఇది చేయగలుగుతామా, మేము ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతామా అనే ప్రశ్నలు మన జీవితాల్లో ఉన్నాయి. కానీ తండ్రి, మీరు మాట ఇస్తే మాట తప్పే దేవుడు కాదు తండ్రి. మీరు నరుడు కాదు ప్రభువా, మీరు జీవం కలిగిన దేవుడివి తండ్రి. నిన్ను విడువను ఎడబాయనని యెహోషువ గారికి చేసిన వాగ్దానం, వాగ్దానపు దేశంలో అడుగు పెట్టే వరకు మీరు ఆయన తోడున్నారు. అడుగు పెట్టాక యెహోషువ గారు అన్న మాట, నేను నా కుటుంబం యెహోవానే సేవించెదము అన్నారు. ఈరోజు ప్రతి బిడ్డ ఆ మాట పలికి ఆత్మీయ అనుభవంలోకి నడిపించాడు. ఏ ఒంటరితనం ఉందో యేసు నామంలో ఒంటరితనం తొలగి పోవునుగాక ప్రభువా. వారి జీవితాల్లో ధైర్యాన్ని, నిబ్బరాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. ఈ వైఫల్యాలను తట్టుకోలేకపోతున్నాం బ్రదర్, ఈ ఒంటరితనాన్ని, ఈ మోసాన్ని తట్టుకోలేకపోతున్నాం బ్రదర్ అని చెప్పి బాధపడే ఉన్న వారు ఎవరైనా ఉంటే మీరు మాట్లాడండి ప్రభువా. మరణాపేక్ష కలిగిన ఆలోచనలు ఇంకా ఎవరైనా జీవితాల్లో ఉంటే ప్రభువా, ఇంకా నేను బ్రతికేమి లాభం అన్న ఆలోచనలో ఉంటే, మరణాన్ని రుచి చూడకుండా తీసుకెళ్ళగలిగిన దేవుడు ఈరోజు వారి జీవితాల్లో ప్రభు అద్భుతాలు చేయగలిగిన దేవుడు ఉన్నాడు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించాడు. ఈరోజు నా మా జీవితాల్లో ప్రభువా మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించడంలో ఇంకా ఏ బిడ్డలైనా ఆలస్యం చేస్తుంటే మీరు మాట్లాడండి ప్రభువా, మీరు మాట్లాడండి ప్రభువా. లోన్లీనెస్ లైఫ్లో ఉండి ప్రభువా వారి జీవితాల్లో డిప్రెషన్లో ఉంటే వారిని బయటకు తీసుకొని వచ్చి వారు లేచి మీకు సాక్షులుగా జీవించే అనుభవంలో ప్రతి బిడ్డని మీరు నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా. మీరు సహాయపడతారని, మీరు వారు తోడుండి వారితోని మాట్లాడి వారిని బలపరిచి దీవించమని, తిరిగి రానైన యేసుక్రీస్తు, పునరుత్థానుడైన యేసుక్రీస్తు, మా ఒంటరితనాన్ని తొలగించగలిగిన యేసుక్రీస్తు, మా భయములో మాకు ధైర్యాన్ని కలిగించగలిగిన యేసుక్రీస్తు, మా మరణం రుచి చూడకుండా మమ్మల్ని తీసుకొని వెళ్ళగలిగిన యేసుక్రీస్తు, ఫలించని జీవితాలని ఫలించేటట్టు చేయగలిగిన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Amen, amen, amen. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.